జనమేజయ, కుంతీనందనుడు అర్జునుడు మహాత్ముడైన ఉత్తరంతో రాజైన యుధిష్ఠిరుని వెల్లడి చేసే విషయం ఆలోచించి ఏమేం చేయాలో నిశ్చయించుకున్నాడు. నరోత్తమ, అనంతరం అతడు ఆ నిర్ణయం అనుసరించి అన్ని కార్యాలు చక్కబెట్టాడు. భరతకుల శిరోమణులైన పాండవులు మత్స్యరాజకుమారుడైన ఉత్తరంతో కలిసి ఆ ఏర్పాట్లన్నీ చేసి మిక్కిలి సంతోషించారు. తరువాత నియమిత సమయం వరకు తమ ప్రతిజ్ఞను పాటించి అగ్నివల్లే తేజరిల్లే ఆ ఐదుగురు పాండవులు మూడవ రోజున స్నానం చేసి తెల్లని వస్త్రాలు ధరించి రాజోచిత భూషణాలు ధరించి రాజ్యసభలో ద్వారం వద్ద నిలిచి ఉండే మదోన్మత్త గజరాజు వల్లే శోభిల్లారు. వారు యుధిష్ఠిర మహారాజును ముందుంచుకొని రాజ్యసభలో ప్రవేశించి రాజుల కోసం ఉంచబడిన సింహాసనాల మీద కూర్చున్నారు. అప్పుడు వారు వేరువేరు వేదికల మీద ప్రకాశిస్తున్న అగ్నుల వలె ప్రకాశించారు. వారు అక్కడ అలా కూర్చుని ఉండగానే విరాటరాజు కొలువు తీరి రాజకార్యాలు నిర్వహించడానికి సభకు వచ్చాడు. ప్రజ్వరిల్లుతున్న అగ్నుల వలె తేజస్సులు శోభాసంపన్నులు అయిన పాండవులను చూసి విరాట మహారాజు 2 క్షణాలు మనసులో తబ్బిబ్బు పడ్డాడు. తరువాత కోపంతో దేవగణ పరివేష్టితుడైన దేవేంద్రుని వలె ప్రకాశిస్తున్న కంకునితో ఇలా అన్నాడు. కంకా, నేను నిన్ను పాచికలాడే సభ్యునిగా నియమించాను కదా. ఈ రోజు నీవు అలంకరించుకుని సింహాసనం మీద ఎలా కూర్చోగలిగావు? జనమేజయ, పరిహాసానికన్నట్లుగా ఉన్న విరాటరాజు మాటలను విని అర్జునుడు చిరునవ్వు నవ్వుతూ ఇలా అన్నాడు. రాజా, నీ సింహాసనమే అన్నమాట ఏమిటి? ఇతడు ఇంద్రుని అర్ధాసనం ఎక్కడానికి అర్హుడు. ఈతడు బ్రాహ్మణ భక్తుడు, శాస్త్రపండితుడు, త్యాగి, యజ్ఞశీలుడు, దృఢంగా తన వ్రతాన్ని కొనసాగించగలిగినవాడు. ఇతడు మూర్తీభవించిన ధర్మం, పరాక్రమవంతులైన పురుషులలో శ్రేష్ఠుడు, ఈ లోకంలో అందరికంటే బుద్ధిమంతుడు, తపస్సుకు ఆశ్రయమైనవాడు. ఇతనికి అనేక విధాలైన అస్త్రాలు తెలుసును. వానిని ఈ చరాచరమైన ముల్లోకాలలో వేరొకరెవరూ తెలుసుకోలేదు, తెలుసుకోలేరు. దేవతలకు, అసురులకు, మనుష్యులకు, రాక్షసులకు, గంధర్వులకు, యక్షులకు, కిన్నరులకు, మహానాగులకు కూడా తెలియని అస్త్రాలన్నీ ఇతనికి తెలుసును. ఇతడు దీర్ఘదర్శి, మహాతేజస్వి, పట్టణవాసులకు పల్లెవాసులకు కూడా మిక్కిలి ఇష్టుడు, పాండవులలో అతిరథులైన వీరుడు, యజ్ఞ ధర్మానుష్ఠానాలలో లగ్నమై ఉండేవాడు, మనసును ఇంద్రియాలను వశంలో ఉంచుకునేవాడు. ఇతడు మహర్షితుల్యుడు, రాజర్షి, సర్వలోక విఖ్యాతుడు, బలవంతుడు, ధైర్యవంతుడు, చతురుడు, సత్యవాది, జితేంద్రియుడు, ధనభోగంలోనూ సంగ్రహంలోనూ ఇంద్రకుబేరులతో సమానుడు.
మహా తేజస్వి అయిన మనువు సమస్త లోకాలను రక్షిస్తూ ఉన్నట్లు ఈ మహాతేజస్వి అయిన మహారాజు కూడా ప్రజలను అనుగ్రహిస్తూ ఉంటాడు. ఇతడే కురువంశంలో సర్వశ్రేష్ఠుడైన ధర్మరాజు యుధిష్ఠిరుడు. ఉదయించే సూర్యుని కాంతిలాగా ఇతని కీర్తి సుఖదాయకమై సమస్త లోకాలలో వ్యాపించింది. సూర్యుడు ఉదయించేటప్పుడు ఆ కాంతి కిరణాలు అన్ని దిక్కులకు వ్యాపించినట్లుగా ఇతని సత్కీర్తితో పాటు ఆ సుధాధవళమైన కిరణాలు కూడా అన్ని దిక్కులలో వ్యాపిస్తున్నాయి. రాజా, ఈ మహారాజు కురుదేశాలలో నివసించేటప్పుడు వేగం గల 10,000 ఏనుగులు ఇతనిని అనుసరించేవి. అలాగే మంచి గుర్రాలు పూంచిన సువర్ణమాలాలంకృతాలైన 30,000 రథాలు కూడా ఆ సమయంలో ఇతనిని అనుసరిస్తూ ఉండేవి. మహర్షిగణాలు ఇంద్రుని స్తుతించినట్లుగా విశుద్ధమైన మణిమయ కుండలాలు ధరించిన 800 మంది సూతులు, మాగధులు ఇతని గుణగణాలను మునుపు గానం చేసేవారు. దేవగణాలు ధనాధ్యక్షుడైన కుబేరుని కొలిచినట్లు సమస్త రాజులు, కౌరవులు కింకరుల వలె ఇతనిని నిత్యం సేవిస్తూ ఉండేవారు. ఈ మహాభాగుడైన నరేశుడు ఈ దేశంలోని సమస్త రాజులను వైశ్యుల వలె వశ్యులను చేసుకుని కప్పం కట్టించుకున్నాడు. ఉత్తమమైన వ్రతాన్ని పాటించే ఈ రాజు దగ్గర ప్రతిదినం 80,000 మంది బుద్ధిమంతులైన స్నాతకులు ఆశ్రయం పొందేవారు. ఇతడు వృద్ధులను, అనాథలను, కుంటివారిని, గ్రుడ్డివారిని కూడా మిక్కిలి స్నేహంతో పోషిస్తూ ఉండేవాడు. ఈ మహారాజు తన ప్రజలను ధర్మబద్ధంగా పుత్రుల వలె రక్షిస్తూ ఉండేవాడు. ఈ రాజు ధర్మమునందు, ఇంద్రియ నిగ్రహమునందు తత్పరుడు, క్రోధాన్ని వశంలో ఉంచుకునే దృఢ ప్రతిజ్ఞ పూనినవాడు, మిక్కిలి దయాళువు, బ్రాహ్మణ భక్తి కలవాడు, సత్యవాది. దుర్యోధనుడు శక్తిశాలి అయిన కర్ణుడు, శకుని మొదలైన గణాలతో కూడిన ఇతని ప్రతాపంతో అతడు తీవ్రంగా పరితపించేవాడు. నరేశ్వర, ఇతని సద్గుణాలు ఎన్నశక్యం కాదు. ఈ పాండునందనుడు నిత్యధర్మపరాయణుడు, దయాస్వభావుడు. రాజా, సమస్త రాజులకు తలమానికమైన పాండునందనుడు మహారాజు యుధిష్ఠిరుడు. ఇన్ని సర్వోత్తమ గుణాలు కలిగిన వాడు రాజోచితమైన ఆసనానికి అర్హుడు ఎందుకు కాడు అని ధర్మరాజు గురించి విపులంగా చెప్పాడు. అది విని విరాటుడు అడిగాడు, ఇతడు కురుకులరత్నం కుంతీనందనుడు మహారాజు యుధిష్ఠిరుడైతే వీరిలో ఇతని సోదరుడు అర్జునుడు ఎవరు? మహాబలి భీముడెవరు? నకుల సహదేవులు, యశస్విని ద్రౌపది ఏరి? కుంతీపుత్రుడు జూదంలో ఓడిపోయినప్పటి నుండి అతని జాడయే తెలియలేదు. అర్జునుడు చెప్పాడు, మహారాజా, వల్లభుడు అనే పేరుతో మీ వంటశాలలో ఉన్నవాడే భయంకర వేగము పరాక్రమము కల భీమసేనుడు.
ఇతడే గంధమాదన పర్వతం మీద క్రోధవశనామకులైన రాక్షసులను చంపి ద్రౌపది కోసం దివ్య సౌగంధిక కమలాలను తెచ్చినవాడు. దురాత్ముడైన కీచకుని చంపిన గంధర్వుడు కూడా ఇతడే. ఇతడే నీ అంతఃపురంలో ఎన్నో పులులను, ఎలుగులను, వరాహాలను చంపినవాడు. ఇతడే హిడింబుని, బకాసురుని, కిర్మీరుని, జటాసురుని సంహరించి అడవిని అన్ని విధాలా నిష్కంటకం సుఖమయం చేసినవాడు. ఇదిగో ఇతడు శత్రువులను సంతాపింపచేయగల నకులుడు. ఇంతవరకు నీ అశ్వశాల నిర్వాహకునిగా ఉన్నాడు. గోవులను సంరక్షించుచున్నవాడే సహదేవుడు. మాద్రీపుత్రులైన వీరు మహారథికులు, వీరులు. చక్కని శృంగార వేషభూషణాలతో శోభిల్లే అన్నదమ్ములు ఇద్దరు రూపవంతులు, కీర్తిమంతులు. భరతవంశ శ్రేష్ఠులైన ఈ నకుల సహదేవులు యుద్ధంలో వేల కొద్దీ మహారథికులను ఎదిరించగల సమర్థులు. రాజా, వికసించిన కమలదళాల వంటి విశాల నేత్రాలు, చక్కని నడుము, మనోహరమైన చిరునవ్వు కల సైరంధ్రియే మహారాణి ద్రౌపది. ఈమె పతివ్రతాధర్మం రక్షించడం కొరకే కీచకులు వధింపబడ్డారు. మహారాజా, నేనే అర్జునుడిని. నా పేరు వినే ఉంటారు. నేను కుంతీపుత్రుడను, భీమసేనుని కంటే చిన్నవాడిని, నకుల సహదేవుల కంటే పెద్దవాడిని. రాజా, సంతానం గర్భవాసంలో సురక్షితంగా ఉన్నట్లుగా మేమంతా మీ భవనంలో అజ్ఞాతవాస సమయాన్ని సుఖంగా గడిపాము అని పాండవుల గురించి విపులంగా చెప్పాడు. వైశంపాయనుడు చెప్పాడు, రాజా, అర్జునుడు ఐదుగురు పాండవులను పరిచయం చేశాక ఉత్తరుడు అర్జునుని పరాక్రమం గురించి చెప్పడం మొదలుపెట్టాడు. తిరిగి అతడు పంచపాండవులను ఒక్కొక్కరిగా రాజుకు పరిచయం చేశాడు. తండ్రి, విశుద్ధమైన బంగారంతో సమానమైన తెల్లని శరీరం కలవాడు, అందరికంటే ఉన్నతుడు, సింహం వల్లే హృష్టి పుష్టి కలవాడు, పొడవైన నాసిక, కొద్దిగా ఎర్రనై చెవులదాకా వ్యాపించిన పెద్ద పెద్ద కన్నులు కల ఇతడే కురుకుల నరేశుడైన యుధిష్ఠిర మహారాజు. మదపుటేనుగు నడక, పుటం పెట్టబడిన బంగారంతో సమానమైన గౌరవర్ణ శరీరం, వెడల్పైన బలిసిన భుజాలు, పెద్దవై దీర్ఘమైన బాహువులు కల ఇతడే భీమసేనుడు. చక్కగా తేరిపారా చూడు ఇతనిని. ఇతని ప్రక్కన కూర్చున్న మహాధనుర్ధరుడు, నల్లని వర్ణం కల తరుణ వయస్కుడు, వీరుడు, యోధపతి అయిన గజరాజులా శోభిల్లేవాడు, సింహంలా ఎత్తైన భుజాలు, మదపుటేనుగు నడక, కమలదళాలతో సమానమైన విశాల నేత్రాలు కల ఈ వీరవరుడే అర్జునుడు. మహారాజు యుధిష్ఠిరునికి సమీపంలో కూర్చున్న ఇంద్ర ఉపేంద్రులతో సమానమైన ఈ నరశ్రేష్ఠులు ఇద్దరు మాద్రి కవల కొడుకులైన నకుల సహదేవులు. వీరితో సమానమైన రూపబలశీలాలు కలవారు ఈ సమస్త ప్రపంచంలో వేరొకరు లేరు.
ఈ ఇరువురి ప్రక్కన తేజస్సుతో సాక్షాత్తు గౌరీదేవి వలె నిలబడి నల్ల కలువల కాంతిని కూడా లజ్జింపచేసే కనులతో సువర్ణ శరీరకాంతితో దేవతలకందరకు దేవి అయిన లక్ష్మీదేవితో సమానంగా శోభిల్లే ఈమెయే ద్రుపదుని కూతురు మహారాణి కృష్ణ. వైశంపాయనుడు అన్నాడు, రాజా, ఇలా ఆ ఐదుగురు పాండవులను మహారాజుకు పరిచయం చేసి విరాట కుమారుడు అర్జునుని పరాక్రమాన్ని వర్ణించడం ప్రారంభించాడు. తండ్రి, సింహం మృగాలను వలె శత్రువులను వధించిన ఇతడే ఆ దేవపుత్రుడు. ఇతడే కౌరవుల రథ సైన్యంలో సర్వశ్రేష్ఠులైన మహారథికులను గాయపరిచి నిర్భయంగా విహరించినవాడు. యుద్ధంలో ఇతని ఒక్క బాణంతోనే గాయపడి వికర్ణుని యొక్క పెద్ద ఏనుగు బంగారు కట్టిసూత్రంతో నేలకూలి రెండు దంతాలు విరిగి చనిపోయింది. ఇతడే గోవులను జయించాడు. యుద్ధంలో కౌరవులను ఓడించాడు. ఇతని శంఖం యొక్క గంభీర నాదం చేత నా చెవులు వినబడకుండా పోయాయి అని ఉత్తరుడు చెప్పాడు. రాజా, ఉత్తరుని ఈ మాటలను విని యుధిష్ఠిరుని పట్ల అపరాధ భావం కల ప్రతాపశాలి అయిన మత్స్యనరేశుడు తన కొడుకుతో ఇలా అన్నాడు. పుత్ర, ఈ పాండవులను ఆనందింపచేయవలసిన సమయం ఇది. నాకు ఇలా చేయడం ఇష్టం. నీకు కూడా ఇష్టమైతే మన ఉత్తరను కుంతీపుత్రుడైన అర్జునుడికి ఇచ్చి వివాహం చేద్దాం. ఉత్తరుడు అంటున్నాడు, తండ్రి, పాండవులు పూజ్యులు, సౌభాగ్యయోగ్యులు. నా ఉద్దేశంలో వీరిని సత్కరించడానికి మనకు అవకాశం లభించింది. కాబట్టి ఈ పూజనీయులైన పాండవులను తాము తప్పక పూజించాలి అన్నాడు. అప్పుడు విరాటుడు ఇలా అన్నాడు, నేను కూడా త్రిగర్తులతో యుద్ధంలో శత్రువులకు వశమయ్యాను. అప్పుడు భీముడే నన్ను విడిపించాడు. గోవులను అలాగే జయించాడు. ఈ పాండవుల బాహుబలం చేతనే యుద్ధంలో మనకు విజయం కలిగింది. కాబట్టి వత్స, నీకు భద్రమగుగాక. మనమందరం మంత్రులతో కూడి వెళ్ళి పాండవశ్రేష్ఠుడైన యుధిష్ఠిరుని అతని తమ్ములతో సహా ఎంతో సంతోషపరచాలి. అజ్ఞానంతో తెలియక వీరి పట్ల అనుచితంగా మనం పలికిన మాటలన్నీ ధర్మాత్ముడు పాండుపుత్రుడు అయిన యుధిష్ఠిర మహారాజు మన్నించునుగాక. తరువాత విరాట మహారాజు మిక్కిలి ఆనందంతో తన పుత్రునితో కలిసి కొద్దిసేపు ఆలోచించి దండ కోశ నగరాదులతో సహితంగా తన సంపూర్ణ రాజ్యాన్ని యుధిష్ఠిరునికి సమర్పించాడు. అంతేకాదు, ప్రతాపవంతుడైన ఆ మత్స్యరాజు అర్జునుని ముందుంచుకొని పాండవులందరినీ కలిసి, మీ దర్శనం అయింది, మా భాగ్యం, మా అదృష్టం అని అన్నాడు. అతడు యుధిష్ఠిరుని, భీముని, అర్జునుని, నకుల సహదేవులను శిరసు మూర్కొని హృదయానికి హత్తుకున్నాడు.
వాహినీపతి అయిన విరాటునికి పాండవులను ఎంతసేపు చూసినా తనివి తీరలేదు. ఆయన ప్రేమపూర్వకంగా యుధిష్ఠిర మహారాజుతో ఇలా అన్నాడు. మీరంతా వనవాసం నుండి క్షేమంగా తిరిగి రావడం అదృష్టమే. దుర్మార్గులైన కౌరవులకు తెలియకుండా మీరు ఈ కష్టసాధ్యమైన అజ్ఞాతవాస నియమాన్ని పూర్తి చేయడం కూడా చాలా ఆనందించదగిన విషయం. నా ఈ రాజ్యం కుంతీపుత్రునకు సమర్పించాను. ఇంకా ఏదైనా నాదన్నది ఉంటే దానిని ఈ పాండవులందరూ నిస్సంకోచంగా తీసుకోవచ్చును. సవ్యసాచి ధనంజయుడు నా కూతురు ఉత్తరను భార్యగా స్వీకరించునుగాక. ఈ నరశ్రేష్ఠుడు ఆమెకు అన్ని విధాలా యోగ్యుడైన భర్త. విరాట్ రాజు ఇలా అన్న వెంటనే ధర్మరాజు అర్జునుని వైపు చూశాడు. అన్న చూపును గ్రహించిన అర్జునుడు మత్స్యరాజుతో ఇలా అన్నాడు. రాజా, నేను మీ కుమార్తెను కోడలిగా గ్రహిస్తున్నాను. మత్స్య భరత వంశాల మధ్య ఏర్పడే ఈ సంబంధం అన్ని విధాలా తగినది అని అన్నాడు. వైశంపాయనుడు చెప్తున్నాడు. అర్జునుని మాట విని విరాటరాజు, పాండవశ్రేష్ఠ, నేను నా కుమార్తెను స్వయంగా నీకు ఇస్తున్నాను. అయినా నీవు ఆమెను పత్నిగా ఎందుకు స్వీకరించవు అని ప్రశ్నించాడు. అందుకు అర్జునుడు, రాజా, నేను చాలా కాలం మీ రాణివాసంలో ఉన్నాను. మీ కుమార్తెను ఏకాంతంలోనూ అందరి ఎదుటా కూడా పుత్రీభావంతోనే చూస్తూ వచ్చాను. ఆమె కూడా నా యందు పితృభావాన్నే ప్రదర్శించి విశ్వసించింది. నేను నాట్యం చేయగలను, సంగీత జ్ఞానం కూడా ఉంది. కనుక ఆమెకు నా యందు చాలా ప్రేమ ఉండవచ్చు. కానీ ఎప్పుడూ నన్ను గురువుగానే మన్నిస్తూ వచ్చింది. ఆమె వయసులో ఉన్నది. ఆమెతో నేను ఏడాది పాటు కలిసి ఉండవలసి వచ్చింది. ఈ కారణంగా మీరు గాని ఇతరులెవరైనా గాని మమ్మల్ని అనుచితంగా శంకించకూడదనే నేను ఆమెను కోడలిగా స్వీకరిస్తానన్నాను. ఇలా చేస్తేనే నేను నిష్కళంకుడను, జితేంద్రియుడను, మనోనిగ్రహం కలవాడను అవుతాను. ఇందువలన మీ కుమార్తె చరిత్ర కూడా నిష్కళంకంగా నిరూపితమవుతుంది. నేను నిందకు, మిథ్యా కళంకానికి భయపడతాను. అందుకే ఉత్తరను కోడలిగా మాత్రమే గ్రహిస్తాను. నా కొడుకు కూడా దేవతుల్యుడు, శ్రీకృష్ణ భగవానుని మేనల్లుడు. వారు అతనిని మిక్కిలిగా ప్రేమిస్తారు. అతని పేరు అభిమన్యుడు. అన్ని రకాల అస్త్రవిద్యలలో నిపుణుడు. మీ కుమార్తెకు అన్ని విధాలా తగిన వరుడు అని వివరంగా చెప్పాడు. విరాటుడు, పార్థ, నీవు కౌరవశ్రేష్ఠుడవు, కుంతీసుతుడవు. కాబట్టి ధర్మాధర్మాలను గూర్చి ఇంతగా ఆలోచించడం సబబుగానే ఉంది. నీవు సదా ధర్మతత్పరుడవు, జ్ఞానివే. ఇక అనంతర కర్తవ్యం ఏదో అది పూర్తి చేయాలి. అర్జునుడే నా వియ్యంకుడు అయినప్పుడు నా కోరిక ఏది నెరవేరకుండా ఉంటుంది అని తన సమ్మతిని ప్రకటించాడు. విరాటుడు ఇలా అన్నాక సమయం చూసుకుని యుధిష్ఠిరుడు కూడా ఆ ఇద్దరి మాటలను ఆమోదించాడు. తరువాత విరాటుడు, యుధిష్ఠిరుడు తమ తమ మిత్రుల వద్దకు, శ్రీకృష్ణ భగవానుని వద్దకు దూతలను పంపించారు.
13వ సంవత్సరం గడిచిపోయింది కాబట్టి పాండవులు విరాటుని యొక్క ఉపప్లావ్యమనే స్థలానికి వెళ్లి ఉండసాగారు. అభిమన్యుని, శ్రీకృష్ణుని, ఇంకా ఇతర దాశార్హ వంశీయులను పిలిపించారు. కాశీరాజు సౌభ్యుడు ఒక్కొక్క అక్షౌహిణి సేనను తీసుకుని యుధిష్ఠిరుని వద్దకు ఆనందంగా తరలివచ్చారు. ద్రుపద మహారాజు కూడా అక్షౌహిణి సైన్యంతో వచ్చాడు. అతనితో శిఖండి, ధృష్టద్యుమ్నులు వచ్చారు. వీరే కాక అనేకులు ఇతర రాజులు కూడా అక్షౌహిణి సైన్య సహితంగా అక్కడకు విచ్చేశారు. విరాటుడు వారందరినీ యథోచితంగా సత్కరించి వారందరికీ చక్కని విడుదలు ఏర్పాటు చేశాడు. శ్రీకృష్ణ భగవానుడు, బలదేవుడు, కృతవర్మ, సాత్యకి, అక్రూరుడు, సాంబుడు మొదలైన క్షత్రియులు అభిమన్యుని, సుభద్రను వెంట పెట్టుకుని వచ్చారు. ద్వారకలో ఏడాది పాటు నివసించిన ఇంద్రసేనాదులైన సారథులు కూడా రథాలతో పాటు అక్కడికి వచ్చారు. శ్రీకృష్ణ భగవానుని వెంట 10,000 ఏనుగులు, 10,000 గుర్రాలు, 10 కోట్ల రథాలు, 10,000 కోట్ల కాల్బలం ఉంది. వృష్ణి, అంధక, భోజ వంశాల బలవంతులైన రాజకుమారులు వచ్చారు. శ్రీకృష్ణుడు పిలుపు అందుకుని పెక్కుమంది దాసీలను, అనేక రత్నరాశులను, వస్త్రాలను యుధిష్ఠిరునికి కానుకగా పంపాడు. విరాటరాజు గృహంలో శంఖ, భేరీ, గోముఖాది వాద్యాలు మోగసాగాయి. అంతఃపురంలోని అందగత్తెలు అనేక విధాల ఆభరణాలు, వస్త్రాలు అలంకరించుకుని చెవులకు మణిమయ కుండలాలు ధరించి సుదేష్ణారాణి ముందు నడువుగా మహారాణి ద్రౌపది వద్దకు బయలుదేరారు. వారు రాజకుమారి ఉత్తరను అందంగా అలంకరించి ఆమె చుట్టూ చేరి నడిచారు. ద్రౌపది దగ్గరకు వచ్చి ఆమె రూపసంపత్తి సౌందర్యాల ముందు అందరూ వెలతెలపోయారు. అర్జునుడు సుభద్ర కొడుకు అభిమన్యుని వెంట పెట్టుకుని వెళ్లి విరాటకుమారిని స్వీకరించాడు. ఆ సమయంలో అక్కడ ఇంద్రుని వలె వేషభూషలు ధరించిన యుధిష్ఠిరుడు కూడా ఉన్నాడు. అతడు ఉత్తరను కోడలుగా అంగీకరించాడు. అనంతరం శ్రీకృష్ణ భగవాను సన్నిధిలో ఉత్తర అభిమన్యుల వివాహం జరిగింది. వివాహ సమయంలో విరాటుడు ప్రజ్వరిల్లుతున్న అగ్నిలో విధిపూర్వకంగా హోమం చేసి బ్రాహ్మణులను సత్కరించాడు. కానుకల రూపంలో వరుని వైపు వారికి వాయువేగం కల 7,000 గుర్రాలను, 200 ఏనుగులను, అంతులేని ధనాన్ని ఇచ్చాడు. దాంతో పాటే రాజ్యాన్ని, సైన్యాన్ని, కోశాగారంతో పాటు తనను కూడా వారి సేవకు సమర్పించుకున్నాడు. వివాహం జరిగిన తరువాత యుధిష్ఠిరుడు శ్రీకృష్ణ భగవానుని ద్వారా కానుకల రూపంలో వచ్చిన ధనం నుండి బ్రాహ్మణులకు చాలా వరకు దానం చేశాడు. వేల కొద్దీ గోవులు, రత్నాలు, వస్త్రాలు, భూషణాలు, వాహనాలు, శయ్యలు, రుచికరమైన అన్నపానీయాలు సమర్పించాడు. ఆ మహోత్సవ సమయంలో చక్కగా సంతృప్తి చెందిన వారు వేలు లక్షల మంది ఉన్నారు. వారితో మత్స్యనరేశుని ఆ నగరం ఎంతో శోభాయమానంగా ప్రకాశించింది.